भाई सामने खाली बैनर जान दे भाई, पूरा पीछे का जाओ।
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో పోయిన నెల ఇరవై తొమ్మిదో తేదీ పాప మిస్సింగ్ ఘటనపై, దాని తర్వాత ఆ పాప సమ్మర్ ట్యాంక్లో, పుంగనూరు సమ్మర్ ట్యాంక్లో శవమై తేలడం చాలా దార బాధాకరమైన విషయము. ఇలాగే ఆ అభం అభం శుభం తెలియని చిన్నారిపై తను ఎందుకు చనిపోతున్నానో కూడా తనకి తెలియని పరిస్థితిలో అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వము ఆ దోషులని కఠినంగా శిక్షించాలి. ఆ దోషులని ఎట్లయితే తెలంగాణలో ప్రియాంక రెడ్డిపై అత్యాచారం చేసినప్పుడు ఎన్కౌంటర్ చేసినారో అదేవిధంగా ఆ దోషులను పుంగనూరు చౌక్లో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలని మేము ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. అంతేకాదు, ప్రభుత్వము ఈ గాంజాయి, అదేవిధంగా ఇప్పుడు ఈ నాటు సారా, ఈ మత్తు పదార్థాల మీద ఉక్కు పాదం మోపి ఈ మత్తు పదార్థాలను రాష్ట్రంలో లేకుండా తొలగించేయాలనేసి మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.